హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకొక పార్సల్తోనైతే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా? ప్రతిసారి పార్సల్స్ ఓపెన్ చేయడమే ఏంటేంటో వీడియోలని అనుకుంటున్నారా? అప్పుడు అమ్మ వాళ్ళు తీసుకొచ్చింది పార్సల్ పెట్టానండి. ఇది మా ఆయనకి బెస్ట్ ఫ్రెండ్, అంటే అన్నయ్య ఇద్దరు కలిపి చదువుకున్నారు. ఆల్రెడీ మీకు అంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను, పూతరేకులు పంపించాడు అన్నయ్య అని. మళ్ళీ ఈరోజు వాళ్ళకు తెలిసిన వాళ్ళు ఇలా హైదరాబాద్ వస్తే వాళ్ళతో పాటు మళ్ళీ పార్సల్ పంపించారండి. ఎంత అభిమానం అయితే మరి నేను చెప్పలేను మాటల్లోనే. అన్నయ్యకైతే ఇంకోసారి మళ్ళా thanks చెప్తున్నాను. ఎందుకంటే మన ఇష్టాలని గుర్తుపెట్టుకొని పంపించడం అంటే ఈ రోజుల్లో వేరే వాళ్ళ కోసం ఆలోచించడం అంటే చాలా టైం అయితే ఉండదు కదండి బిజీ లైఫ్లో. కానీ మన కోసం ఆలోచించి పంపించారంటే చాలా గ్రేట్ కదా. ఏంటేంటి పంపించాడో మొత్తం అన్నీ ఒకసారి మళ్ళీ ఓపెన్ చేసి చూద్దామండి. ఇవి వచ్చేసి అంతకుముందు చాలాసార్లు నాటుకోడి ఇవన్నీ పంపించాడండి అన్నయ్య. ఈసారి కూడా అలాగే పంపిస్తానని అన్నారు, కానీ ఎందుకంటే మళ్ళీ మేము త్రీ ఫోర్ డేస్లో ఊరెళ్ళేది ఉంది, ఎవరు తింటారండి మళ్ళీ, ఎవరికైనా క ఇదే కదా, అందుకే ఇది ఒకటే పంపించమని చెప్పాము, పంపించాడు అన్నయ్య. నాన్ వెజ్ అయితే ఎన్ని ప్యాకింగ్లో చూడండి, అసలు ఎక్కడ స్మెల్ బయటికి పోకుండా ఎక్కడ లీక్ అవ్వకుండా మంచిగా ఫ్రై చేసి పంపిస్తారండి. జస్ట్ అలా తీసి ఒకసారి వేడి చేసుకొని తినడమే. ఫిష్ ఫ్రై పంపించారు చూడండి, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి పీసెస్. నాకైతే చాలా ఇష్టము. అన్నయ్యకైతే చాలా చాలా thanks చెప్తున్నానండి. అలా పెడదాము. నెక్స్ట్ చూడండి, బాగా అరిసెలండి. మా ఆయనకి చాలా అంటే చాలా ఇష్టం. లావ్ అయిపోతున్నానని స్వీట్లు తినడం మానేశారు, కానీ అప్పుడప్పుడు తింటారు. మరి అన్నయ్య మాత్రం బాగానే పంపించారు. ఇవి నువ్వులతో చేసిన అరిసెలండి. టేస్ట్ చేయాలి తర్వాత. రెండు ప్యాకింగ్లు పంపించారు, ఇదిగోండి. నెక్స్ట్ నెక్స్ట్ పూతరేకులండి.
ఆత్రేయపురం అంటే అందరికీ గుర్తొచ్చేవి పూతరేకులే. రెండు రకాల పూతరేకులు అయితే పంపించారు అన్నయ్య. ఇగోండి, ఒకటి ఇవి బెల్లంతో అనుకుంటా, ఇవి డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, ఇవి బెల్లంతో చేసిన పూతరేకులు. రెండు రకాలు అయితే పంపించారండి. చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నిజంగా ఎంతమంది ఉంటారు చెప్పండి ఇలా మన ఇష్టాన్ని గుర్తుపెట్టుకొని పంపించేవాళ్ళు. వీడియో తీస్తుంటే మా పెద్దోడికేమో స్మెల్ ఆగట్లేదు, తినేద్దామని ముక్కు మూసుకుంటుంది. ఇంకోటి ఏంటంటే తిన్న అభిమానము నేను ఇంకేం అనలేనండి. అన్నయ్య వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్, యాక్చువల్గా మేమేమైనా పంపించాలి కానీ మాకు కుదరట్లేదు. ఎందుకనుకుంటే ఇక్కడ ట్రైన్ ఎక్కితే మేము వైజాగ్లో దిగుతాం, మధ్యలో ఎక్కడ ఆగడానికి అవ్వదు. ఉన్న పరిస్థితులు బట్టి మాకు ఫైవ్ డేస్ హాలిడేస్ ఉంటే ఎక్కడ కలవడానికి అవ్వట్లేదు. కానీ ఒకరికి ఫుడ్ పెడితే ఆ పుణ్యం ఎప్పుడు మనల్ని కాపాడుతుందని అందరూ అంటారు. అలాగే అమ్మ నాన్న కూడా చెప్తారండి. అన్నయ్య మాకు ఇష్టమైన పంపడం ఆయన మాకు ఒక విధంగా ఫుడ్ పెట్టినట్టేనండి. ఆయన చేసిన పుణ్యంతోనే చె పుణ్యం ఆయన ఎప్పుడూ కాపాడుతుంది. వదిన్ని వదిన ఆల్రెడీ ప్రెగ్నెంట్, బాబో పాపో ఎవరొకరు మంచిగా పుట్టాలి, అన్నయ్య బాగుండాలి, ఆ పాప కూడా బాగుండాలండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జస్ట్ అన్నయ్య వీడియో విధంగా చెప్తున్నాను, ఏదో వీడియో తీయడం అనేది ఇంపార్టెంట్ కాదు. నువ్వెంతో అభిమానంగా పంపావు కాబట్టి నీ అభిమానాన్ని ఎప్పటికీ మాకు ఇలా గుర్తుండాలని ఈ వీడియో అయితే తీస్తున్నాను అన్నయ్య. Thank you so much అన్నయ్య, నిజంగా. ఓకేనన్నయ్య, బాయ్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక లైక్, ఒక షేరు, సబ్స్క్రైబ్ కూడా చేయండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఓకేనా? అందరికీ బాయ్ అండి.